హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం మొదటి దినవృత్తాంతంలో పదిహేడో అధ్యాయం పదో వచనం, నీ పగవారినందరినీ నేను అణిచివేసేదను. ప్రభువైన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ వాక్యం దీవించి ఆశ్రయించండి, మాతో మాట్లాడి సాయించి యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం నీ పగవారినందరినీ నేను అణిచివేసేదను. దావీదు దేవుని కొరకు ఒక ఆలయం నిర్మించిన అనుకున్నాడైతే దేవుడే దావీదు వంశాన్ని కట్టేదనని తన పగవారిని అణిచివేస్తున్న దావీదుకు తెలియజేసి ఈ మాట చెప్పారు. నీ పొరుగు వారిని అందరినీ నేను అణిచివేసేదను. ప్రభువుకు స్తోత్రం. ఈ వాగ్దానం నీ జీవితంలో జరగాలంటే, నెరవేరాలంటే ఏం చేయాలి? మొదటిగా నీ పగవారిని క్షమించాలి. మొదటి సమూయేలు ఇరవై నాలుగు అధ్యాయము పదిహేడు నుండి పంతొమ్మిది వచనాలు. రెండోది, నీ పగవారికి సాయం చేయాలి. సామెతలు ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటి వచనం. మూడోది, నీ పగవారిని ప్రేమించాలి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగు వచనం. నీవు దేవుని ఎదుట నిర్దోషిగా జీవిస్తే దేవుడు నీ పగవారిని అందరిని అణిచివేస్తాడు. అనగా వారి నిర్మూలం నాశనం చే చేయడం కాదు, కానీ వారికి నీ ఎడల ప్రేమను కనికరమును వారికి పుట్టిస్తాడు. వారిని నీకు మంచి మిత్రులుగా సహ సహకారులుగా దేవుడు మార్చివేస్తాడు. అనగా నీవు దేవుని ఎదుట నీతిమంతునిగా నిర్దోషినిగా జీవించు, నీ పగవారిని క్షమించు, నీ పగవారికి సాయం చేయి, వారిని ప్రేమించు, నీ పగవారిని అందరినీ దేవుడు అణిచివేస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ వాక్యం దీవించినారు, మాట్లాడినారు, స్తోత్రం. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలో మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two. గమనించండి, Jayam Ministries Trust యొక్క పరిచర్యలు మరి అనేకం ఉన్నవి. చర్చిలు కడుతున్నాం, మందిరాలు నిర్మిస్తున్నాం, పాస్టర్ల సాయం చేసే మీటింగ్లు పెడుతున్నాం. ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహించండి. రెండు యాభై రోజులు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఫిబ్రవరి పదిహేడో తారీఖు చివరి దినం రండి. ధర్మారం, వరంగల్, తెలంగాణ ఉదయం పది గంటలకు దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశ్రయించి కాపాడును గాక. ఆమేన్. మేము ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేస్తున్నాం, మీరు ప్రార్థించండి. ప్రభువుని దీవించును గాక.